నమస్తే ఫ్రెండ్స్, NEDE CHUDANDI VINANDI ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు నేను చదివే కథ నైజం. నీతు, బ్రెడ్ రోస్ట్ చేశాను, కమ్ ఫాస్ట్. బెడ్రూమ్లో ఉన్న నిత్యకు వినపడేటట్లు కేక పెట్టాడు మనోజ్. ఆ వస్తున్నా అంది అక్కడే ఉన్న నిత్య. అన్న పది నిమిషాలకు కూడా రూమ్లోంచి బయటకు రాలేదు. నిత్య ఓ కార్పొరేట్ కాలేజీలో ఫిజిక్స్ లెక్చరర్. నిత్యకి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న మనోజ్తో పెళ్ళై రెండేళ్ళు దాటింది. టైం అవుతోంది, తొందరగా కానీ అంటూ బ్రెడ్ ప్లేట్స్ సహా బెడ్రూమ్లోకి వచ్చాడు. నిత్య బెడ్రూమ్ కిటికీలోంచి ఏదో సీరియస్గా చూస్తోంది. ఆమె వెనక నుంచి చూస్తున్న మనోజ్కి ఏమీ అర్థం కాలేదు. ఏంటి నిత్య, ఏం చూస్తున్నావు అంత సీరియస్గా? మనో, ఆ చెట్టు మీద కొన్ని రోజులుగా రెండు కాకులు కనబడుతున్నాయి. గూడు కూడా కట్టడం చూశాను. అవి గుడ్లు పెట్టి పిల్లల్ని కూడా పొదిగినట్లున్నాయి. వాటి ముక్కుల్లో ఆహారం పెడుతున్నాయి. పిల్లలు సరిగ్గా కనబడటం లేదు, ముక్కులు మాత్రమే కనబడుతున్నాయి అంది బొటన వేళ్ల మీద నుంచి కిటికీలోంచి చూస్తూ. గేటెడ్ కమ్యూనిటీలో వాళ్ళది మూడో అంతస్తులో ఉన్న కార్నర్ ఫ్లాట్. ఆ బిల్డింగ్ని చిన్న పార్క్ని కలుపుతూ ఇరవై ఫీట్ల రోడ్డు. అపార్ట్మెంట్ల రోడ్లని, పార్క్ని, స్విమ్మింగ్ పూల్ని చాలా శుభ్రంగా మెయింటైన్ చేస్తారు. ఆ పార్క్లో ఏపుగా ఎదిగిన చెట్ల మీద ఈ మధ్య రకరకాల పక్షులు రావడం మొదలెట్టాయి. పక్షులు కనబడటమే కష్టమై ఈ మహానగరంలో పక్షులు గూళ్ళు కట్టడం, పిల్లల్ని పొదగడం కూడానా? కాస్త ఆశ్చర్యంగా అన్నాడు మనోజ్. ఈ మధ్య పావురాలు, చిలకలు, రకరకాల చిన్న పక్షులు వస్తున్నాయి. అప్పుడప్పుడు కోతులు కూడా వస్తున్నాయి. ఈ కాకి పిల్లలు నాకు ఆశ్చర్యంగా ఉన్నాయి. మా అమ్మమ్మ గారింట్లో తాటాకు కప్పుతో గది ఒకటి ఉండేది. ఆ తాటాకు కప్పులో పిచ్చుకలు గూళ్ళు కట్టి గుడ్లు పెట్టేవి. అలాగే ఆ ఊరి గుడి గోపురం మీద కూడా పావురాలు గూళ్ళు పెట్టి పిల్లల్ని పొదిగేవి. సెలవులకు వెళ్ళినప్పుడు వాటి ఆహారం పెట్టడం, పిల్లల్ని ఎగరడం నేర్పించడం చేసేవాళ్ళం. కానీ మనం నేను కాకి పిల్లల్ని ఎప్పుడూ చూడలేదు. ఆ గూడు చూడు, చాలా ఎత్తులో ఉంది. ఇక్కడి నుంచి పిల్లలు కనబడడం లేదు. మనం తర్వాత ఆరో అంతస్తులో టెర్రస్ మీద వెళ్ళి చూద్దాం, చిన్నపిల్లలాగా ఉత్సుకతతో అడిగింది. వాటి పిల్లల్ని తర్వాత చూద్దాంలే పండు. ఈ పక్షుల కథ ఆపి తెములు. ఆలస్యమైతే మీ ప్రిన్సిపల్ నిన్ను, నా బాస్ నన్ను కాకి పొడిచినట్టు పొడిచేస్తారు. పద పద హడావిడి పెట్టి బయలుదేరదీశాడు మనోజ్. ఏంటి నీతు, మరీ టైర్ అయిపోయినట్టున్నావు, కుక్ చేసావా? నేను చేయనా, లేకపోతే బయట నుంచి తేనా? సోఫాలో చెరగలపడి మరీ అలసటగా కూర్చుని ఉన్న నిత్యం చూసి హడావిడి పడిపోయాడు ఆఫీస్ నుంచి అప్పుడే వచ్చిన Manoj. First pre finals exams దగ్గరలో వస్తున్నాయని పిల్లల్ని కొంచెం ఎక్కువసేపు కూర్చోబెట్టి చదివిస్తున్నాను. అందుకే కాస్త అలసటగానే ఉంది. హడావిడి పడకు, నేను బాగానే ఉన్నాను. ఎదురుగా ఆంటీ ఇప్పుడే తొంగి చూసి నా అలసట అవసరం చూసి ఐటమ్స్ ఇచ్చి వెళ్ళారు.
రైస్ కుక్కర్ ఆన్ చేశాను. వంట గురించి బెంగలేదు. కానీ మా ప్రిన్సిపాల్ గురించి చికాకుగా ఉంది. ఏం సెలవు గురించి తేల్చలేదా? అన్నయ్య పెళ్ళి ఇరవై రోజుల్లోకి వచ్చింది కదా. పెళ్ళికి వారం రోజులు సెలవు అడిగాను. ప్రిన్సిపాల్ ఇవ్వను పొమ్మన్నాడు. వారం అన్నా ముందు వెళ్ళి పెళ్లి పనుల్లో సహాయపడాలని, ఎంజాయ్ చేయాలని ఆశ. కానీ సెలవు వచ్చేట్లేదు విసుగ్గా అంది నిత్య. మీ ఇంట నువ్వు గారాల పట్టివి, నెత్తి మీద దేవతవి. పెళ్లి పనులని కాదులే, మీ అమ్మ చేతి గోరుముద్దలు తింటూ రిలాక్స్ అవ్వాలని కోరుకుంటున్నావు. వదిన వచ్చిన తర్వాత పుట్టింట్లో అంత స్వేచ్ఛ ఉండదని బెంగ కూడా కదూ అన్నాడు మనోజ్ నవ్వుతూ. ఆశో బెంగో అది ఆ ప్రిన్సిపాల్ రాక్షసుడు అర్థం చేసుకోవడం లేదు. వారం సెలవు ఇవ్వడానికి ఏడిపిస్తున్నాడు దుర్మార్గుడు కోపంగా అంది. మీ సిలబస్ కూడా అయిపోయింది. రివిజనే కదా, ఇంకేంటి సెలవు సెలవు ఇవ్వడానికి ప్రాబ్లం? అవును, ఆయనకు ఆడపిల్లలున్నారా? మధ్య ఆయన పిల్లలు ఎందుకు వచ్చారు అంది కాస్త ఆశ్చర్యంగా. అప్పుడైనా నీ బాధ ఆయనకు అర్థమవుతుందేమో అని నవ్వుతూ అన్నాడు మనోజ్. కనుక్కుని చెప్తాను తమరికి అంటూ లేచి ఫ్రెష్ అవ్వడానికి బెడ్రూమ్లోకి వెళ్ళి లైట్ వేసింది నిత్య. తెరిచి ఉన్న కిటికీలోంచి కొమ్మ మీద పడ్డ వెలుగుకో మరెందుకో కాకి పిల్లలు కువకువలాడే ఆ శబ్దానికి. మనోజ్ ఇలా రా, అవి చూడు ఎలా శబ్దం చేస్తున్నాయో హడావుడిగా పిలిచింది నిత్య. వాటిని చూస్తే అంత హుషారుగా వచ్చిందే అంటూ మనోజ్ వెంటనే వచ్చి నిత్య వెనక్గా నిల్చున్నాడు. అవి సరిగ్గా కనపడటం లేదు. ఒకసారి డాబా మీదకి వెళ్ళి చూడాలి. నువ్వు అలాగే చెప్తూ ఉండు, ఈలోపు అవి రెక్కలొచ్చి ఎగిరిపోతాయి. రేపు సండే హాలిడే, ఫ్రీగా ఉంటాంగా, టెర్రస్ మీదకి వెళ్ళి చూద్దాం. ముందు కిటికీకి కర్టెన్ వేసేద్దాం, లైట్ తీసేద్దాం, వాటికి ఇబ్బందిగా ఉన్నట్టుంది. ఓకే, ఆ పిల్లల సంగతి పక్కన పెట్టి ఈ పిల్లాడి సంగతి కూడా కాస్త చూడు పిల్ల అన్నాడు మీదకి వచ్చి కన్ను గీటి నవ్వుతూ. సండే సెలవని పేరే కానీ ఇట్ట చూసేసరికి పన్నెండు అయిపోయింది. ఈ ప్రిన్సిపాల్ క్రూరుడు సెలవు గురించి తేల్చలేదు. ఆశ వదులుకోవడం మంచిది. అమ్మ దగ్గర నాలుగు రోజులుండి అమ్మ వండి పెట్టేవి తింటూ పెళ్లి పనుల్లో పాల్గొంటూ సరదాగా గడుపుదామంటే కుదిరేట్లేదు. కనీసం పెళ్లికన్నా వెళ్ళనిస్తాడా ఈ మహానుభావుడు? మనసులో ప్రిన్సిపాల్ తిట్టుకుంటూ పిల్లల ఫస్ట్ ప్రీ ఫైనల్స్ పరీక్ష పేపర్ దిద్దుకుంటుంది నిత్య. అమ్మ పనంతా అయిపోయింది, నేను వెళతాను. సరే అమ్మా, ఏంటి విషయం చెప్పు అంది అప్పుడు తల ఎత్తిన పని మనిషి లక్ష్మి కేసి చూస్తూ. మా అమ్మ దగ్గర నా కొడుక్కి నాలుగు రోజులు జ్వరం వస్తుందంట, వెళ్ళి చూసి రెండు రోజుల్లో వచ్చేస్తాను. చూస్తున్నావుగా నాకు పని చాలా ఎక్కువగా ఉంది. అమ్మమ్మ దగ్గరగా ఉన్నాడు నీ కొడుకు. మీ అమ్మ మనవణ్ణి బాగా చూసుకుంటుందిలే, ఇప్పుడు వద్దులే. పిల్లాడు కలవరిస్తున్నాడట, నాకు చూడాలని ప్రాణం పీకుతోంది. నా ఇబ్బంది అర్థం చేసుకో, కావాలంటే నేను పెళ్ళికి వెళ్ళినప్పుడు వెళ్ళు. అది కాదమ్మా, అడగగానే నీకు సహాయం చేసినట్టే నువ్వు నా ప్రాబ్లం అర్థం చేసుకుని ప్రవర్తించాలి. ఆ మాటతో లక్ష్మికి జవాబు చెప్పడానికి నోరు పెగల్లేదు.
తను ఈ ఊరు వచ్చి ఆరు నెలలయింది. మొగుడు అపార్ట్ మెంట్ సెక్యూరిటీగా చేస్తున్నాడు. తను నాలుగిళ్లలో పనిచేస్తోంది. ఈ సిటీలో చదువు ఖర్చు భరించలేక పదేళ్ల కొడుకుని టౌన్లో ఉన్న తల్లి దగ్గర పెట్టి చదివిస్తోంది. ఆ మధ్య అవసరానికి అడగ్గానే నిత్య వెంటనే పదివేల రూపాయలు వడ్డీ చేసి వడ్డీ లేని అప్పుగా ఇచ్చింది. ఇక ఏం మాట్లాడలేక మౌనంగా వెళ్ళిపోయింది లక్ష్మి. లంచ్ చేసేసి ఏదో మ్యాగజైన్ తీసుకుని బెడ్ మీద పడి చదువుకుంటూ నిద్రలోకి జారిపోయింది నిత్య. ఒక్కసారి ఉలిక్కిపడి లేచింది. ఒక నిమిషం ఏమీ అర్థం కాలేదు. కాకులు గోలగోలగా అరుస్తున్నాయి. మెల్లగా కిటికీ దగ్గరికి వెళ్ళి బయటకు చూసింది. చెట్టు కొమ్మ మీద చివరిగా ఓ కోతి పొట్టకు పిల్లని కరుచుకుని కూర్చుంది. రెండు కాకులు దాని మీద ఎగురుతూ గోలగా అరుస్తున్నాయి. కోతి విదిలించి కొడుతున్నట్టు చేతులు ఊపింది. అవి కాస్త వెనక్కు తగ్గి మళ్ళీ మీదకి వెళ్ళి ఆపకుండా అరుస్తున్నాయి. కోతికి చిర్రెత్తినట్టుంది. చుట్టూతా చూసింది. దాని దృష్టి పక్క కొమ్మ మీద ఉన్న కాకుల గూడు మీద పడింది. కాకులు చేస్తున్నది పట్టించుకోకుండా గూడుకేసి నడిచింది. చూస్తున్న నిత్య గుండెలో దడ. నోట మాట రావట్లేదు. కాకుల అరుపు తీవ్రతరమైంది. అంతలోనే కోతి గూడులోని కాకిపిల్లని తీసుకుని పట్టుకుని ఒక క్షణం వింతగా అటూ ఇటూ తిప్పి చూసి ఒక్కసారిగా విడిచిపెట్టేసింది. అయ్యో అని అరుస్తూ కళ్ళు చెవులు రెండు మూసేసుకుంది నిత్య. హాల్లో కూర్చుని ల్యాప్టాప్లో పనిచేసుకుంటున్న మనోజ్ ఏమైంది అంటూ పరిగెత్తుకుంటూ వచ్చాడు. కళ్ళు తెరిచి నోటమాట రానట్లు కొమ్మకేసి చూపించింది. కోతి రెండో పిల్లని కూడా తీసి జార విడిచింది. నీళ్లు నిండిన కంటితో నిత్య మనోజ్ భుజం మీద వాలింది. ఓదార్స్తున్నట్లు మనోజ్ దగ్గరకు తీసుకున్నాడు. కోతి పని అయిపోయినట్లు పొట్ట కరుచుకున్న పిల్లని మరింత పదును పట్టుకుని దూక్కుంటూ లాక్కుంటూ వెళ్ళిపోయింది. ఆ కాకులు రెండు నేల మీద పడిపోయిన పిల్లల్ని చూస్తూ అరుస్తూ ఎగురుతూనే ఉన్నాయి. అసోసియేషన్ వాళ్ళు వాచ్ మెన్ చేత వాటిని తీసించి దూరంగా పారేయించారు. కాసేపటికి ఆ కాకులు కూడా అరుపులు మాని ఖాళీ అయిన గూడు ప్రక్క కామ్గా కూర్చున్నాయి. పాపం ఆ కాకులను చూస్తే నాకు ఎంత ఏడుపు వచ్చిందో తెలుసా? చెత్త కోతి పొట్టకు పిల్లల్ని కరుచుకుని తిరుగుతుంది కదా, దానికి కాకి ప్రేమ అర్థం కాలేదా? ఆ తల్లి కాకి ఎంత బాధ అనుభవిస్తోందో అని ముందు రోజు జరిగిన సంఘటనను నిత్య కొలీగ్స్తో చెప్తూనే ఉంది. ఆమె మనసు నిండా అదే దృశ్యం నిండిపోయింది. ఆ సంఘటన గురించి నిత్యం రియాక్షన్ ఉంటుంటే వాళ్ళకు కొంత వింతగా కూడా అనిపించింది. నిత్య ఆలోచిస్తోంది. బలవంతుడు బలహీనుడిని అణగదొక్కడం అనేది ఏ జాతిలో అయినా తప్పదా? అవన్నీ ప్రకృతిలో భాగాలు. అది వాటి నైజం. వాటి బ్రతుకు పోరాటంలో అలా తప్పదు. జ్ఞానం లేనివి అలా చేయడం ధర్మమే అని తన తనని మనోజ్ ఓదార్చిన మాటలు గుర్తొస్తున్నాయి. మనోజ్ చెప్పినట్లు అవి చేసిన దానిలో తప్పులేదేమో. మరి మనిషి అలా చేయొచ్చా? తన అధికార బలంతో సెలవు ఇవ్వకుండా ప్రిన్సిపాల్ నన్ను ఏడిపిస్తున్నాడు. నేను ఆర్థిక సహాయం చేశాననే అహంతో లక్ష్మికి సెలవు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నాను. పాతికేళ్ల వయసు నిండి పెళ్ళయి రెండేళ్లైన నేను మటుకు అమ్మగోరు ముద్దలకు నాన్నగారాలకు నోచుకోవచ్చు. కానీ పది ఏళ్ల పనిమనిషి కొడుకు మటుకు ఆరోగ్యం బాగుండకపోయినా అమ్మ ప్రేమ నోచుకోకూడదా?
ఇతర జాతుల్లా జ్ఞానం లేని జాతి కాదు మన మనిషి జాతి. మరి అలాంటి మనిషి జాతిలో పుట్టి ఎలా ఉండాలి? నిత్య తనలోని మనిషిని విశ్లేషించి చూస్తోంది. బలవంతులు బలహీనులు అణగదొక్కబట్టే కదా సమాజంలో ఈ అసమానతలు. అది మానవుడి కాలం, ఆది మానవుడి కాలం. నాటి నైజం నేటి మానవులు ఇంకా కొనసాగితే ఎలా? ఇది ఇలాగ కొనసాగితే ఆరోగ్యవంతమైన సమాజం ఎప్పటికి ఏర్పడుతుంది? ఎవరికి వారు వారి పరిధిలో ముందడుగు వేయొద్దు. నిజాయితీగా తనని తాను ప్రశ్నించుకున్న ప్రతి వాళ్ళకి కాకపోయినా కొంతమందికైనా రుజుమార్గం కనబడుతుంది. నిత్య మనసులో ప్రక్షాళన రేఖ ప్రవేశించింది. అందుకే అప్పుడే వచ్చిన లక్ష్మితో, ఈరోజే బయలుదేరి వెళ్ళి మీ అబ్బాయిని చూసిరా, మందులకి డబ్బులు ఉంచుకో అంటూ కొంత డబ్బు లక్ష్మి చేతిలో పెట్టి తృప్తిగా నిట్టూర్చింది నిత్య. కథ సమాప్తం ఫ్రెండ్స్. మరో కథతో మళ్ళీ కలుద్దాం. Bye friends.